Hi, hello, welcome back to my channel AB creations. ఇవి వచ్చేసి నా కోసం నేను కుట్టుకున్న లాంగ్ ఫ్రాక్స్ అండి. saree converted డ్రెస్సులు అన్నీ కూడా. ఇది వచ్చేసి వైట్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ మొత్తం ఇలా వచ్చింది. కింద బార్డర్స్ మాత్రం గ్రీన్ కలర్లో వచ్చాయి. దీనికేమో నేను హాఫ్ పట్టు క్లాత్ తీసుకొని ఇలా బాడీకి ఫ్రంట్లో అలా వేసి పోట్లీ బటన్స్ పెట్టుకున్నాను. హ్యాండ్స్ ఏమో షార్ట్ హ్యాండ్స్ ఇచ్చేసాను. అండ్ బాడీకి బెల్ట్ ఉంది కదా, అది చీర పైటకి వస్తుంది కదా అంచు, ఆ అంచుని అలా బెల్ట్ లాగా వేసాను. ఇది ఫుల్ కిందకు వచ్చి ఫ్లోర్ లెంత్ వచ్చేస్తుంది. కింద ఇచ్చాను కదా, అది వచ్చేసి శారీకి వచ్చిన బార్డర్ని అలా కింద అటాచ్ చేశాను. బ్యాక్ వచ్చేసరికి డీప్ నెక్ ఇచ్చాను. డీప్ నెక్ ఇచ్చి డోరీస్ ఏమో ఇలా ఇచ్చాను. అంటే ఇది కొంచెం సమోసా టైప్ ఇచ్చి లోపల క్లాత్ అంతా పెట్టి మళ్ళీ దానికి కుట్టు వేసేసి ఇలా అటాచ్ చేశాను. అండ్ కొంచెం డీప్ నెక్ అయింది కదా, ప్లెయిన్ డోరీస్ పెడితే ఇలా హ్యాంగింగ్స్లో నుంచి ఆ థ్రెడ్ని అటాచ్ చేశాను. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. థ్రెడ్స్ కూడా చాలా లాంగ్ వచ్చాయి. బ్యాక్ సైడ్ డ్రెస్ లుక్ బాగుంది చూడడానికి. ఫైనల్గా ఈ డ్రెస్ అయితే ఇలా వచ్చింది. ఈ డ్రెస్ని నేను మా బాబు బర్త్డే కోసం, బర్త్డే టైంలో వేసుకోవాలని చెప్పి స్టిచ్ చేసుకున్నాను. మీకు ఈ డ్రెస్ ఫోటో కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇంకోటి వచ్చేసి ఇది అంబ్రెల్లా కట్ డ్రెస్ అండి. ఇది saree converted dress. ఇది కూడా ఇవి నా దగ్గర ఉన్న ఓల్డ్ శారీస్ అన్నీ కూడా ఇలా డ్రెస్సెస్గా స్టిచ్ చేసేసుకున్నాను. ఇది వచ్చేసి బాడీ పార్ట్ ప్లెయిన్గా స్టిచ్ చేసుకున్నాను. కింద ఏమో umbrella cut, ankle length కంటే కొంచెం పైకి వస్తుంది ఈ డ్రెస్సు. కింద ఓవర్లాక్ చేయకుండా నార్మల్ కుట్టు వేసాను. హ్యాండ్స్ వచ్చేసి ఇలా అంబ్రెల్లా స్లీవ్స్ ఇచ్చాను. అంటే ఈ క్లాత్కి అంబ్రెల్లా స్లీవ్స్ అయితే కొంచెం లుక్ బాగుంటుందని చెప్పి అంబ్రెల్లా స్లీవ్స్ ఇచ్చాను. అండ్ డోరీస్ అయితే కింద చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వస్తాయి కదా, అవన్నీ అటాచ్ చేస్తే పెద్ద ఫ్లవర్ అయింది అక్కడ. బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ తీసుకున్నాను. Small drop size boat neck అంటారు కదా, అది స్టిచ్ కట్ చేసుకున్నాను. ఇదొకటి. ఇంకోటి వచ్చేసి ఇది కూడా వైట్ శారీ. అన్ని శారీస్ ఇప్పుడు నేను మీకు చూపించేవన్నీ saree convert dresses. ఇది వచ్చేసి ఇది కూడా అంబ్రెల్లా కట్టే. అండ్ ఇది నీ లెంత్ అంబ్రెల్లా కట్ వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ ప్లెయిన్గా పెట్టాను. డోరీస్ ఏమో 3 డోరీస్ ఇచ్చాను, 1 by 1 అట్లా. ఫస్ట్ పెద్ద డోరీ ఇచ్చి కింద కొంచెం చిన్నది, దాని కింద ఇంకొంచెం చిన్నది అలా ఇచ్చాను. హ్యాండ్స్ విషయానికి వస్తే ఇలా పఫ్ స్లీవ్స్ ఇచ్చాను. ఎలాస్టిక్ పెట్టి మొత్తం పఫ్ ఇచ్చేసి కింద ఏమో ఎల్బో వరకు ఉంటుంది హ్యాండ్, అక్కడ ఎలాస్టిక్ ఇచ్చేసాను. వేసుకుంటే లుక్ బాగుంటుంది అని చెప్పి ఈ క్లాత్కి ఆ హ్యాండ్స్ బాగా సెట్ అవుతాయని అవి ఇచ్చాను.
ఇంకోటి వచ్చేసి ఈ డ్రెస్, ఇప్పుడు నేను మీకు చూపించే డ్రెస్ ఆల్రెడీ షార్ట్స్లో అప్లోడ్ చేశాను. ఈ డ్రెస్కి నాకు ఎక్కువ వ్యూస్ వచ్చాయి. నేను పెట్టిన తర్వాత ఈ డ్రెస్కి నాకు వచ్చిన వ్యూస్, ఈ డ్రెస్కి ఎక్కువ వ్యూస్ వచ్చేసాయి. ఇది వచ్చేసి ఇలా కుట్టాను సింపుల్గా. ఇది వచ్చేసి 2 మీటర్స్ క్లాత్తో కుట్టాను. ఇది శారీ కాదు, క్లాత్తో ఈ డ్రెస్ కుట్టాను నేను. సింపుల్గా అలా one cut umbrella piece set లాగా కుట్టాను. ఇంకో డ్రెస్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఈ డ్రెస్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ క్లాత్. ఇది ఆల్మోస్ట్ 6 మీటర్స్ ఉంది క్లాత్. నేను ఈ డ్రెస్ కుట్టుకున్నప్పుడు ఏమంటే ఫ్రిల్స్ మోడల్ ఫుల్ ట్రెండింగ్లో ఉంది, అందుకని నేను దీన్ని ఫ్రిల్స్ మోడల్ పెట్టి కుట్టాను. ఇలా హ్యాండ్స్కి చిన్న పఫ్ ఇచ్చి ఇలా కుట్టాను. 3 లేయర్స్ ఫ్రిల్స్ తీసుకొని ఇలా స్టిచ్ చేసుకున్నాను దీన్ని. అండ్ నేను కుట్టుకున్న వాటిలో ఇదొక డ్రెస్ అండి. ఇది చాలా ఓల్డ్ డ్రెస్. ఈ డ్రెస్ కూడా నేను స్టిచ్ చేసుకున్నాను ఆర్గంజా క్లాత్తో. ఇది వచ్చేసి ఊరి దగ్గర ఉన్నాయి, అందుకే ఇప్పుడు మీకు వీడియోలో చూపించలేదు. ఈ
కలర్ డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.